Audio Jungle.
బండి అడిగితే నువ్వు ఆ మనిషి దాంట్లో పోయేసి సెవెన్ రోడ్స్ కావాలి, సెవెన్ రోడ్స్ నా కాడ బండి ఉంది.
విక్కీ ఉన్నాడు. బండి లేదా నీకు?
బండి లేదు. నువ్వు నువ్వు సినా నెక్స్ట్ సెవెన్ రోడ్స్ కాడ దిగిపో.
కియా అన్నాడు, కొద్దిగా సరుకులు తీసుకోమన్నాడు.
ఏడు సర్కిల్
మన్నాడి.
IT circle దిగి కొడతా రామోటి.
ఒక క్యాన్ తాగుతారా నీళ్ళు? ఇదో ఇదర బాటిల్ రే, పోయి ఎత్తుకోమే బయట పెట్టుకుంటుందా.
ఈరోజు కడప జిల్లాలోని లైఫ్ మెడికల్స్ అధినేత నేను. నా పేరు గంగిరెడ్డి, లైఫ్ మెడికల్స్ అధినేతను. కడప జిల్లాలో ఇది ఏడో బ్రాంచ్గా ఓపెన్ చేశాను. ఇక్కడ ఇక్కడ అడ్వకేట్ నాగిరెడ్డి గారు ఓపెనింగ్ చేశారు.
బాగా చేయాలి. ఒక ఇరవై వేలు ఏదన్నా.
ఇక్కడ మా స్పెషలైజేషన్ ఏంటంటే ప్రతి కస్టమర్కు డిస్కౌంట్స్ ప్లస్ బాక్సెస్, మెడిసిన్ బాక్సెసే కానీ ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్ ఇస్తాం.
ఐదు వేలు నాలుగు షాపులు పిలుస్తారా కసుదొచ్చు, పదివేలు వస్తుంది.
అది కాక ప్రతి సండే మేము ఇక్కడ షుగరు, బీపీ ఉచితంగా కస్టమర్లకు అందజేయడం జరుగుతుంది.
అట్లనే కదా మనం అనుకుంటాను. మన
అలాగే కస్టమర్కు ఫీడ్బ్యాక్ కోసము మరీ మరీ ఫోన్ చేసి మా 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 సర్వీస్ ఎలా ఉంది, మేము ఎలా చేస్తున్నాము అని చెప్పేసి ప్రతి ఒక్క కస్టమర్ కూడా వచ్చిన కస్టమర్కు అడుగుతాము. అడిగిన తర్వాత ప్రతి సండే ఇక్కడ వచ్చి షుగర్ టెస్టింగ్, బీపీ అనేది ఉచితంగా చేస్తాం.
సార్ సండే
టైమింగ్ వచ్చేసి సిక్స్ టు నైన్ టెన్ వరకు ఉంటుంది. ఫాస్టింగ్ ప్లస్ ర్యాండమ్ రెండు కలిపి చేస్తాం మేము ఇక్కడ.
సార్ మీ
Nine six five two nine six five two five nine. ఇక్కడ మేము ఆల్రెడీ పాంప్లెట్స్ మొత్తం అందరికీ మేము ఇష్యూ చేశాము. ప్రతి ఒక్కరికి మేము చెప్పేశాము. మా ఇక్కడ IT circle open second branch Kadapa కడపలో కడప టౌన్లో రెండో బ్రాంచ్కి ఓపెన్ చేశామండి.
అదే
అడ్రస్ వచ్చేసి ఇక్కడ register office register office opposite కొద్దిగా లెఫ్ట్ రైట్ సైడ్ IT దగ్గర, నియర్ IT దగ్గర, ఇక్కడ మన రైతు బజార్ కాడ నుంచి వచ్చే టైంలో లెఫ్ట్ సైడ్ వచ్చేస్తుందండి.
అయితే
ప్రజల సద్వినియోగం కోసము కడపలో అయితేనేమి బద్వేలు, ఎర్రగుంట్ల, నందలూరు, రాజంపేట, కడప ఈ బ్రాంచ్ ఇక్కడ బ్రాంచ్ పెట్టాము.
Cell number.
Nine six five two nine six five two five nine.